Hello అండి, ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అనగా 2024లో గురు పౌర్ణమి జూలై 20నా లేక 21 అని చాలా మందికి సందేహం ఉంది. ఆ విషయం తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి జూలై 20 శనివారం సాయంత్రం 5:59 గంటలకు ప్రారంభమవుతుంది. అలాగే ఈ పౌర్ణమి తిథి ఆదివారం జూలై 21 మధ్యాహ్నం 3:46 గంటలకు ముగుస్తుంది. అంటే జూలై 20 మరియు 21 రెండు తిథుల్లో కూడా పౌర్ణమి ఉందన్నమాట. గురు పూర్ణిమ రోజున చాలా మంది ఉపవాసం ఉంటారు. నదీ స్నానం ఆచరించి దానాలు చేసి సత్యనారాయణని పూజిస్తారు. పూర్ణిమ తిథి రోజున చంద్రోదయం జరిగే రోజున పూర్ణిమ ఉపవాసం పాటిస్తారు. పూర్ణిమ తిథి నాడు సూర్యోదయాన్ని దృష్టిలో ఉంచుకొని మర్నాడు నదీ స్నానం, దానం చేస్తారు. పౌర్ణమి రోజున ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని, చంద్రుడిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల జీవితంలో ఐశ్వర్యం, కీర్తి, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని విశ్వాసం. కాబట్టి గురు పౌర్ణమి వ్రతం ఆచరించేవారు జూలై 20న జరుపుకోవాల్సి ఉంటుంది. జూలై 21న దాన ధర్మాలకు అనుకూలమైనది. ఆషాఢ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున ఆషాఢ పూర్ణిమ, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటాము. హిందూ గ్రంథాల ప్రకారం గురు పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, చంద్రుడిని, శివుడితో పాటు గురువుని కూడా పూజించే సాంప్రదాయం ఉంది. గురు పౌర్ణమి రోజు ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేసి విష్ణువుకు పసుపు పువ్వులు, పసుపు వస్త్రాలను సమర్పించి పూజిస్తారో, ఎవరైతే గురువుని పూజిస్తారో వారి జీవితంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి, వారికి ఐశ్వర్యం కలుగుతుంది. గురు పూర్ణిమ నాడు దాన ధర్మాలు చేయడం వల్ల కెరీర్లో పురోగతి కూడా వస్తుంది. ఎవరైతే గురు పూర్ణిమ రోజు దాన ధర్మాలు చేస్తారో వారికి అన్ని పనులలోనూ విజయం లభిస్తుంది. ఆది గురువైన vedavyasudu అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. వేదాలను 4 భాగాలుగా విభజించి వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు. ఆయన అందించిన ఆధ్యాత్మిక వారసత్వం కారణంగానే వ్యాసుణ్ణి ఆది గురువుగా కొలుస్తారు. వ్యాసుడు పుట్టినరోజైన ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పూర్ణిమగా జరుపుకుంటాము. ఈరోజు మీరందరూ కూడా మీ గురువులను పూజించి వారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.